JEE advanced 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు సర్కార్ టీచర్ ఉద్యోగ అభ్యర్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఎన్డీఏ కూటమి ఎన్నికల హామీ అయిన మెగా డిఎస్సి ఫైలుపై సీఎం చంద్రబాబు నాయుడు తొలి సంతకం చేశారు. రాష్ట్రంలో 16,347 పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించేందుకు అనుమతిస్తూ చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఇందుకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసే ఛాన్స్ ఉంది. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మాట మేరకు తొలి సంతకాన్ని మెగా డిఎస్సి ఫైలుపై పెట్టారు చంద్రబాబు. ఈ మేరకు ఏడాది డిసెంబర్ 31లోగా డిఎస్సి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ జీవో జారీ చేశారు. అయితే మొత్తం పోస్టులు 16,347 కాగా అందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు పోస్టులు 6,371, పీఈటీ పోస్టులు 132, స్కూల్ అసిస్టెంట్స్ పోస్టులు 7,725, టీజీటీ పోస్టులు 1,781, పీజీటీ పోస్టులు 286, ప్రిన్సిపల్ పోస్టులు 52 ఉన్నాయి. డిఎస్సి ప్రకటన నుంచి పోస్టుల భర్తీకి మొత్తం పనులను 6 నెలల్లోపే పూర్తి చేయనున్నారు. ఈ నేపథ్యంలో త్వరలో నోటిఫికేషన్ దరఖాస్తు, పరీక్ష తేదీలు వివరాలు వెల్లడి కానున్నాయి. 2024 ఎన్నికలకు ముందు 6,100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గత ప్రభుత్వం ప్రకటన ఇవ్వగా 4,72,487 మంది దరఖాస్తు చేసుకున్నారు. కానీ ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావడంతో మెగా డిఎస్సి వాయిదా పడింది. మరోవైపు ఏపీ టెట్ ఫలితాల కోసం చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కొత్త ప్రభుత్వం కొలువుదీరడంతో ఏ క్షణమైనా ఫలితాలను ప్రకటించే అవకాశం ఉంది. ఏపీ టెట్ 2024 నోటిఫికేషన్ను ఫిబ్రవరి 7న రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఫిబ్రవరి 8 నుంచి ఫిబ్రవరి 18 వరకు ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించింది. ఫిబ్రవరి 23 నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. ఫిబ్రవరి 26న ప్రారంభమైన ఏపీ టెట్ పరీక్షలు మార్చి 9న ముగిశాయి. ముందుగా విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం మార్చి 14న ఏపీ టెట్ ఫలితాలు విడుదల కావాల్సి ఉంది. కానీ ఏపీలో ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఏపీ టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్ పడింది. దీంతో ఫలితాలు ఎప్పుడు విడుదల అవుతాయోనని అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఫలితాలను బట్టి డిఎస్సికి ప్రిపేర్ అవడంపై ఒక స్పష్టత వస్తుందని భావిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.